దినేష్ గారిని కాస్త ధ్యానేష్ కుమార్ చేసేశారు. వైస్ ఛాన్సలర్ చంద్రశేఖర్ గారు, రిజిస్ట్రార్ రాధికారెడ్డి గారు, సాయి సుధాకర్ గారు, నిర్మలా జ్యోతి గారు, ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ఆయుష్ విద్యా సంస్థల విద్యార్థులకి, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. మీరందరూ నాలుగు నాలుగున్నర సంవత్సరాల పాటు ఆయుష్ కాలేజీలో చదువుతారు, హౌస్ సర్జన్ చేస్తారు, డాక్టర్లుగా అవుతారు. అయితే నేను ఎంట్రన్స్ రాసి మీరు రావాలి, నేను ఏ ఎంట్రన్స్ రాయకుండా నాకు ఒక అవకాశం వచ్చింది. కాలేజీకి వెళ్లాల్సిన అవసరం లేకుండా ఆయుర్వేద కాలేజీలో నాలుగు సంవత్సరాల పాటు నేను ఉన్నా హాస్టల్లో. తిరుపతి హాస్టల్లో నేను ఏబీవీపీ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పనులు చూస్తున్నప్పుడు తిరుపతి కేంద్రంగా నా జూనియర్లు అక్కడ ఉండేవాళ్ళు. ఫ్రీగా భోజనం పెడతారు, వసతి కల్పిస్తారనే ఉద్దేశంతో అక్కడ నాలుగు సంవత్సరాల పాటు తిరుపతి ఆయుర్వేద కాలేజీలో ఉన్నా. అది ఆయుర్వేద కాలేజీతో నాకున్న అనుబంధం విద్యార్థి దశ నుంచి. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. చాలా చిన్న ప్రయత్నమే, కానీ అది విద్యార్థులకు ఉపయోగపడుతుంది. అలోపతిక్ డాక్టర్స్తో పాటు ఆయుష్ కళాశాలలో చదువుతున్న విద్యార్థులకు కూడా హౌస్ సర్జన్స్కి మూడున్నర సంవ వెయ్యి పెంచడం కానీ, ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి almost ten thousand rupees stipend పెంచడం కానీ, సెకండ్ అండ్ థర్డ్ ఇయర్ స్టూడెంట్స్కి almost eight to eight thousand five hundred stipend పెంచడం అనేది ఆ సందర్భంగా మీ అందరి తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ ప్రయత్నం చేస్తున్నామంటే, ఆయుష్ అనేది ఆయుర్వేద కానీ, హోమియో కానీ, సిద్ధ కానీ, న్యాచురోపతి కానీ, చివరికి యునాని కానీ ఏ మెడిసిన్ సిస్టమ్స్ కూడా తక్కువ కాదు అని చెప్పే ప్రయత్నం. మన మునులు, ఋషులు, మన పూర్వీకులు వారి అనుభవాన్ని రంగరించి మేళవించి మనకు అందించిన అద్భుత వారసత్వ సంపద ఏంటయ్యా భారతదేశంలో అంటే అది ఆయుష్, ఆయుర్వేద, సిద్ధ, న్యాచురోపతి. ప్రపంచంలో ఎక్కడా లేదు, ముందు మన దగ్గర నుంచి మొదలైంది. అయితే కాలక్రమేణా ఎందుకో వీటిని విస్మరించి మోడర్న్ మెడిసిన్స్ పై పోతున్నాం, అలోపతి మెడిసిన్స్ పై పోతున్నాం. ఇప్పుడే దినేష్ గారు చెప్పారు, ప్రపంచమంతా మళ్ళీ ఇప్పుడు మనం విస్మరిస్తున్న ఈ ఇండియన్ మెడిసిన్ సిస్టమ్ వైపు మళ్ళా వస్తున్నారు. ఎందుకంటే ఇవాళ ప్రివెంటివ్ కేర్ అనేది ప్రపంచ దేశాలకు ముఖ్యమైంది. వ్యాధి బారిన పడి అది ముదిరి అనారోగ్యానికి గురై అస్వస్థతకు గురై ఇబ్బందులు పడకుండా దాని ముందుగానే ప్రివెంటివ్ మెజర్స్ తీసుకునే దిశగా ఆయుష్ ఆయుర్వేద కానీ, యోగా కానీ, ప్రాణాయామం కానీ ఉంది. కానీ దాంట్లో భాగంగానే ఇవాళ ప్రధానమంత్రి గారు కూడా ఆయుష్ను ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖను మొదలు పెట్టడమే కాకుండా ఈ యోగాని కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం కల్పించడం కోసం ఆయన తన ప్రయత్నాల ద్వారా జూన్ ఇరవై ఒకటి యోగా అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మొదలు పెడితే ఇవాళ నూట తొంభై దేశాలు జూన్ ఇరవై ఒకటి నాడు ఇవాళ యోగాను ప్రాక్టీస్ చేస్తున్నాయి ఒక చోట చేరి. అంటే మన ఇండియన్ మెడిసిన్ సిస్టమ్స్ కి ప్రపంచంలో లభిస్తున్న ఆదరణ ఏంటనేది అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రివెంటివ్ వాళ్ళకి అర్థమైపోతుంది, యోగా చేయడం వల్ల, ప్రాణాయామం చేయడం వల్ల ఆరోగ్యంగా ఉండొచ్చు, అనారోగ్యం బారిన పడకుండా కాపాడుకోవచ్చు అని ప్రపంచ దేశాలు విశ్వసిస్తున్నాయి. కాబట్టి ఇవాళ అన్ని దేశాలు మన భారత్ వైపు చూస్తున్నాయి. అందుకని ఆయుష్కి ప్రత్యేక పెద్దపీట వేసి ఇవాళ కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇటీవల ఆ ప్రయత్నాలు మొదలుపెట్టింది. దాంట్లో భాగంగానే ఇవాళ ఈ కార్యక్రమం. ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక చిన్న విషయం మీతో షేర్ చేసుకోవాలి. నిన్ననే మన కేంద్ర ప్రభుత్వం ఆయుష్ కింద స్టేట్ యాన్యువల్ యాక్షన్ ప్లాన్ కింద మన రాష్ట్రానికి నూట అరవై ఆరు కోట్లు మంజూరు చేయడం జరిగింది. ఇవన్నీ ఇవన్నీ చేస్తున్నామంటే ఆయుష్ను స్ట్రెంగ్తన్ చేయాలి. మీరు ఆలోచిస్తే ఆయుష్ మంత్రిత్వ శాఖ ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఈ పది సంవత్సరాల్లో నూట అరవై ఒక్క కోట్లు మంజూరైతే ఆయుష్ కింద నూట అరవై ఒక్క కోట్లు పది సంవత్సరాల్లో మంజూరైతే ఈ ఒక్క సంవత్సరంలోనే మనం నూట అరవై ఐదు కోట్లు నూట అరవై ఆరు కోట్లు తీసుకురాగలం ఒకే ఒక్క సంవత్సరంలో. కాబట్టి ఇక్కడ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఆయుష్కి ఎంత పెద్ద పీట వేస్తుందని మనం అర్థం చేసుకోవాలి. దానికి ముందు దానికి ముందుగా చూస్తే మీరు గతంలో యోగా యోగాంధ్ర మన లెవెన్త్ ఇంటర్నేషనల్ యోగా డే జరిపినప్పుడు ప్రధానమంత్రి గారు స్వయంగా ఇక్కడికి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా యోగా డేని మనం ఏ రకంగా నిర్వహించాము, కొన్ని లక్షల మందిని ఒకే సింగిల్ వెన్యూలో యోగా ప్రాక్టీస్ చేసేలాగా చేశాం. దాదాపు రెండున్నర కోట్ల మందిని రాష్ట్రంలో ఒకే రోజు ఒకే సమయంలో యోగా ప్రాక్టీస్ చేసేలాగా చేశామని దాని ద్వారా అవగాహన కల్పించడమే కాకుండా యోగా చేయడం వల్ల ప్రాణాలను ఏ రకంగా రక్షించవచ్చు, ఏ రకంగా ఆరోగ్యంగా ఉండవచ్చు అనే విషయాన్ని కూడా ప్రపంచ దేశం విస్తుపోయేలా చేశాం. అనేక రకాల గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ కూడా వచ్చాయి. కేవలం ఏదో ఒక ఒక రోజు కార్యక్రమం చేసి వదిలేయడం ఉద్దేశం కాదు ప్రభుత్వం ఉద్దేశం. అందుకని యోగాకు ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. మీరు మీరు ఇప్పుడే అన్నారు విజయవాడ కాలేజ్ గురించి. విజయవాడ కాలేజ్ గురించి ఇవాళ విజయవాడ కళాశాల ఈ అభివృద్ధి కోసం మూడు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా ఆయుర్వేద కాలేజ్ సంబంధించి కూడా ఒక మనం గతంలో ప్రభుత్వం భూమి కేటాయించింది కానీ రెండు వేల పద్దెనిమిదిలో తర్వాత ఐదు సంవత్సరాల పాటు దాన్ని పట్టించుకోకపోవడం వల్ల అది ఆగిపోయింది. ఆ ప్రభుత్వ భూమిని కూడా మళ్ళీ ఇప్పుడు కేటాయించి ఒక అద్భుతమైన కళాశాలను అక్కడ నిర్మించడం చేస్తాం. ఇవి కాకుండా ఇవి కాకుండా మనం ఈ వచ్చిన సంవత్సర కాలంలో చేస్తున్న అనేక ప్రయత్నాల్లో భాగంగా ఇంటిగ్రేటెడ్ ఆయుష్ హాస్పిటల్స్ గతంలో ఆరు ఉంటే ఇటీవల రెండు కొత్తగా మంజూరు చేశాం. కాకినాడ, విశాఖపట్నం పూర్తి కూడా అయిపోయాయి. దాంట్లో మ్యాన్ పవర్ అయిన తర్వాత ఆ ఇంటిగ్రేటెడ్ ఆయుష్ హాస్పిటల్స్ కూడా అక్కడ ప్రారంభించడం జరుగుతుంది. అంతేకాకుండా గతంలో అంటే ఐదు సంవత్సరాలు పూర్తిగా విస్మరించారు ఈ ఆయుష్ని. మీరు గత ముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చూసుకుంటా వస్తే కనీసం సంవత్సరానికి ఒక ఇరవై కోట్లు ఇరవై కోట్ల దాకా ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్లు ప్రతి సంవత్సరం కేంద్రం నుంచి సహకారం అందేది. దాని తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో చూస్తే మొదటి సంవత్సరం అందింది, రెండో సంవత్సరం వచ్చింది, తర్వాత మూడు సంవత్సరాలు తర్వాత మూడు సంవత్సరాలు ఒక్క పైసా కూడా రాలేదు. రాలేదు ఎందుకు రాలేదంటే రాష్ట్రం నుంచి కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదన కూడా పంపలేదు. అంటే ఆయుష్ను పూర్తిగా ఏ రకంగా నిర్వీర్యం చేయలేని రాజకీయాల కోసం మాట్లాడలే, ఇంత ప్రధానమైన ఆయుష్ని నిర్వీర్యం చేసే ప్రతిపాదన పంపే ప్రయత్నం చేయాలి. కేంద్ర ప్రభుత్వం ఇస్తుందా లేదా అనేది పక్కన పెట్టేస్తే మూడు సంవత్సరాలు వరుసగా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు మూడు సంవత్సరాల పాటు ఒక్క ప్రతిపాదన కూడా పంపకపోవడం వల్ల మన రాష్ట్రానికి ఆయుష్ కింద సున్నా నిధులు వచ్చి ఒక్క రూపాయి రాలేదు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మొదటి సంవత్సరము మనం స్టేట్ యాన్యువల్ యాక్షన్ ప్లాన్ కింద వంద కోట్లకు మనము ప్రతిపాదన పంపిస్తే ఎనభై మూడు కోట్లను కేంద్రం మంజూరు చేసింది. ఇవాళ రెండు వందల యాభై కోట్లకి ఈ ఆర్థిక సంవత్సరంలో రెండు వందల యాభై కోట్లకి ప్రతిపాదనలు పంపిస్తే ఇవాళ నూట అరవై ఆరు కోట్లు కేంద్రం మంజూరు చేయగలిగింది. దాంట్లో భాగంగానే దాంట్లో భాగంగా ఇవాళ మనం ఐదు హాస్పిటల్ ఆయుష్ హాస్పిటల్స్ కొత్తగా రాష్ట్రంలో తీసుకురాగలుగుతాం. మూడు కొత్త కాలేజీలని కొత్త కాలేజీని ఒక ఆయుర్వేద కాలేజు నా నియోజకవర్గం ధర్మవరంలో రాబోతా ఉంది. అదేవిధంగా యునాని హాస్పిటల్, మూడు కొత్త హాస్పిటల్స్ కూడా తీసుకురాగలుగుతాం. దీన్ని స్ట్రెంగ్తెన్ చేసే దిశగా మనం ప్రయత్నాలు చేస్తున్నాం. దాంట్లో ఊరికే కళాశాలలు తీసుకొచ్చేసాం లేదా నిధులు మంజూరు చేశాం అంటే సరిపోదు. ఎక్కడ చూసినా మన డిస్పెన్సరీలో డాక్టర్ లేరు, కాంపౌండర్ లేరు. కాబట్టి ఈ సంవత్సరం ఈ స్టేట్ యాన్యువల్ యాక్షన్ ప్లాన్ లో మళ్ళా ఐదు వందల మెడికల్ ఆఫీసర్లని ఆయుష్ లో కాంపౌండర్ల నియామకం చేపడుతున్నాం. అదేవిధంగా ఈ కళాశాలలు కూడా నిర్మాణం చేయాలా, కళాశాలలో బోధనా సిబ్బంది ఉండాలి. కాబట్టి కొత్తగా కొత్తగా ఇప్పుడు గతంలో ఇటీవలనే ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా అనుమతి తీసుకుని ముప్పై ఎనిమిది టీచింగ్ స్టాఫ్ కూడా తీసుకున్నాం. ముప్పై ఎనిమిది మంది అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ని, ముప్పై నాలుగు మంది ప్రొఫెసర్స్ ని, యాభై నాలుగు మంది అసోసియేట్ ప్రొఫెసర్స్ కూడా ఇవాళ మంజూరు చేస్తున్నాం. కొత్తగా నోటిఫికేషన్ ఇవ్వబోతున్నాం. పూర్తిగా ఈ నియామకాలు కూడా చేపట్టి ఆయుష్ ఊరికే మౌలిక సదుపాయాల కల్పన చేయడం మాత్రమే కాకుండా దానికి కావాల్సిన సిబ్బందిని కూడా, బోధనా సిబ్బంది కూడా ఏర్పాటు చేసి ఒక నాణ్యమైన మెరుగైన వైద్య విద్యని, ఆయుష్ విద్యని ఈ రాష్ట్రంలో ప్రజలకు అందించాలా. అంతరించిపోతున్న, నిర్లక్ష్యం చేయబడుతున్న ఈ ఇండియన్ సిస్టమ్స్ ఆఫ్ మెడిసిన్స్ ని ముందు